హాయ్ అండి, welcome to my channel. అయితే ఏపీ ఉద్యోగులకు పెన్షనర్ల బిల్లులు అంటే పెండింగ్ బిల్లులన్నీ కూడా క్యాన్సిల్ అయితే అవ్వటం జరిగిందండి. ఎందుకంటే మార్చి 31తో ఆర్థిక సంవత్సరం అయితే ముగిసింది కాబట్టి కొత్త ఆర్థిక సంవత్సరం మొదలైన నేపథ్యంలో మొత్తం బిల్లులన్నీ కూడా క్యాన్సిల్ అయితే అవ్వటం జరిగిందండి. మొత్తం ఎస్ఎల్ బిల్లులు, ఏపీజీఎల్ఐ, జీపీఎఫ్, మెడికల్ బిల్లులు, పిఆర్సీ అరియర్స్ బిల్లులు, డిఏ అరియర్స్ బిల్లులు, ఈ విధంగా చాలా వరకు దాదాపుగా అన్నీ కూడా క్యాన్సిల్ అయితే అయ్యాయండి. అందుకే ప్రభుత్వం చెప్పిన అంటే మార్చి లోపు ఎస్ఎల్స్ కూడా జమ చేస్తామని చెప్పినప్పటికీ కూడా బిల్లులన్నీ ఈ విధంగా క్యాన్సిల్ కావడంతో మొత్తానికైతే ఎస్ఎల్ జమ చేయలేకపోయారండి ప్రభుత్వం అయితే. మొత్తానికి బిల్లులన్నీ కూడా మళ్ళీ ప్రభుత్వం ఎప్పుడైతే వీటికి సంబంధించిన ఆప్షన్ ఎనేబుల్ చేయటం జరుగుతుందో అప్పుడు మాత్రమే బిల్లులన్నీ కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుందండి. ప్రస్తుతానికి ఏపీజీఎల్ఐకి సంబంధించి ఆప్షన్ అయితే ఎనేబుల్ చేయటం జరిగింది కాబట్టి ఏపీజీఎల్ఐకి సంబంధించి, జీపీఎఫ్కి సంబంధించి బిల్లులు ఏవైనా మీరు అప్లోడ్ చేయాలి అనుకుంటే చాలామందికి జమ కాలేదండి. ఏపీజీఎల్ఐ కొంతమందికి మాత్రమే జమ కావడం జరిగింది. కాబట్టి ఏపీజీఎల్ఐకి సంబంధించి ఇంకా ఎవరికైతే జమ కాలేదో వారి బిల్లులన్నీ కూడా అప్లోడ్ చేసినట్లయితే మనకి జమ అవుతుందండి. బిల్లులు కనుక మనం అప్లోడ్ చేయనట్లయితే మనకి ప్రభుత్వం జమ చేసినప్పటికీ కూడా మన బిల్లులు అప్లోడ్ చేయలేదు కాబట్టి జమ కావండి. ఖచ్చితంగా అందరూ కూడా వారి యొక్క బిల్లులు ఎవరైతే పెండింగ్లో ఉన్నాయో ఆ బిల్లులన్నీ కూడా ప్రభుత్వం ఎనేబుల్ చేసినప్పుడు ఆప్షన్ని అప్పుడు అప్లోడ్ అయితే చేయాల్సి ఉంటుంది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.